హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. ఇవాళ మన ముందు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చిన, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క రైతులు ఎదురు చూస్తున్నటువంటి అనేక సమస్యల్లో ఒకటి మన ముందుకు వచ్చింది. ఒక సామెత ఉంది మన తెలంగాణలో, తల్లి చేయని మేలు ఉల్లి చేస్తుందని. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయదు. మేము ఇవాళ రైతులకు అండగా ఉన్నాం, ఇది రైతు ప్రభుత్వము అని చెప్పుకునేటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ యొక్క రైతులు అడుగుతున్నారు, మాకు ఏం చేశావు, మాకు ఇచ్చినట్టు హామీలు ఎక్కడ అమలు చేశావు, మా యొక్క ఘోష పట్టించుకునేవారు లేరా, మాకు అప్పు ఉంది రాష్ట్ర ప్రభుత్వము, మా అప్పు ఎవరు తీరుస్తారు అనేది ప్రశ్నిస్తున్నటువంటి ఈ సమయంలో ఏ విధంగా జరుగుతున్నది? రైతుల యొక్క పండగ జరుపుకోవాలనే రాష్ట్ర ప్రభుత్వం, మా అప్పులు ఎవరు చేస్తారనే రైతులు, అధ్యక్ష ప్రతిపక్షము అధికార పక్షము ఇద్దరి మధ్యన జరుగుతున్నటువంటి ఈ వాదోపవాదనలు మనం ముందుకు తీసుకొచ్చింది కార్మిక కర్షక భారతి.
తెలంగాణలో స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో అధికార పక్షం ఇటు ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతూ ఎవరికి వారు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఏది ఏమైనా ఇది రైతు ప్రభుత్వం, రైతు రాష్ట్రము, రైతుల కోసం మేము ఉన్నామని రేవంత్ రెడ్డి సర్కారు అధికారంలో రాకముందు ఏ మాట చెప్పామో ఇప్పటివరకు అదే మాట మీద మేము ఉన్నామని రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పడం, వారు ఈ మధ్యకాలంలో వారు అనేక సమస్యలను కూడా హామీలు అమలు చేసినటువంటి పరిస్థితి. రైతులకు రుణమాఫీ చేశారు, ఐదు వందల రూపాయలు సన్నవడ్లకి బోనస్ ఇస్తున్నారు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశారు. ఇవాళ ఏదైతే మన రైతులందరికీ కూడా రైతు భరోసా ఖాతాలలో వేయడం జరిగింది. ఇది ఒక పండగ జరుపుకునేటువంటి ఈ పరిస్థితుల్లో రైతులు పండగ జరుపుకోండి పిలిపించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున నమ్మకం పెట్టుకున్నటువంటి ఈ పరిస్థితుల్లో రైతుల్లో కూడా ఒక నానుడు వచ్చేసింది, ప్రజల్లో నానుడు వచ్చేసేసింది. అధికార ప్రతి ప్రతిపక్షాల మధ్య జరుగుతున్నటువంటి వాదన కూడా ఇదే జరుగుతున్నది. ఇప్పటివరకు మీరు రైతులకు ఎవరు కూడా ఎక్కడ కూడా గత కా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలు అమలు చేశారు, చేసినటువంటి పథకాలను కూడా ఏవి కూడా పూర్తిగా అమలు చేయలేదు. రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు, ఎవరికి పూర్తి చేయలేదు. ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని అన్నారు, ఎవరికి మీరు ఇవ్వలేదు. పైగా జల వివాదంతో అధికార పక్షం ప్రతిపక్షము ఎవరికి న్యాయం చేస్తున్నారు, ఎవరికి అన్యాయం జరుగుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని రైతులు చెప్తున్నారు. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్యను తప్పుదారి పట్టి చేయడం కోసం అనేక ఫోన్ ట్యాపింగ్ అను లేదా జల వివాదం అను మరొకటను మరొకటను చెప్తున్నారు అనేది ప్రజల్లో గమనిస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఒక మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక, ఈ రైతు సర్కారు వచ్చాక రైతు భరోసా గతంలో ఎకరాకు ఐదు వేలు ఉండే, ఇప్పుడు ఆరు వేల చొప్పున మొన్న ఈ తొమ్మిది రోజుల్లో వారు ఇచ్చినటువంటి హామీ మేరకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసినటువంటి ఘనత యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ అనేది కూడా చెప్పుకోవచ్చు. కానీ అదేవిధంగా ఏదైతే మేము వేసామని చెప్పుకుంటున్నారో చెప్పగానే వెంటనే రైతుల నుంచి తీసుకున్నటువంటి ఆనందము, మరొక వైపు విమర్శ కూడా వెంటనే వస్తున్నది. అదేవిధంగా మీరు ఇచ్చింది చెప్పుకుంటున్నారు, మాకు ఎగనామం పెట్టింది ఎవరు చెప్పరా? అదే రైతు భరోసా వానాకాలంలో మాకు రావాలి కదా, వానాకాలంలో రావాల్సిన రైతు భరోసా అదే తొమ్మిది వేల కోట్లు అవుతుంది కదా, అదే డెబ్బై లక్షల మందికి రైతులు నష్టపోయాం కదా, మాకు నష్టపోయినటువంటి యొక్క రైతు భరోసా మీరు ఇవ్వలేదు కదా, ఈ అప్పు ఎవరు తీరుస్తారు? ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాకు అప్పు లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా రైతుల నుండి వచ్చినటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు? అంటే ఇచ్చింది చెప్పుకుంటారు, మీరు పిరికడిచ్చారు, గంపడింత ప్రచారం చేసుకుంటున్నారు, కానీ మాకు జరిగిన నష్టాన్ని ఎవరు చెప్పాలి? మా నష్టాన్ని ఎవరు పరిష్కారం చేస్తారనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు నిలేస్తున్నటువంటి పరిస్థితి. స్థానిక సంస్థలు రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికల్లో మా యొక్క సత్తా ఏందో మేము చూపిస్తాం అనేటువంటిది ఏదైతున్నదో ఇవాళ యువత, మహిళలు, రైతులు నిలేసేటువంటి పరిస్థితి రాబోతున్నది. దీనికి ఏ విధంగా ఎదుర్కొంటారు అనేది కూడా ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ నిజంగా ఖాతాల్లో డబ్బులు వేశారు, ఖాతాల్లో డబ్బులు పడినాయి, డబ్బులు వేశాము, ఓట్లు మా డబ్బాలలో నిండుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక ఒడిదొడుకలతో ముందుకు సాగుతున్నది. ఇవాళ రైతులకే కాదు, మహిళలకు కానీ యువకులకు కానీ ఎవరికి కూడా ఒక సంతోషం లేనటువంటి పరిస్థితి ఇవాళ. అంతేకాదు, రేవంత్ రెడ్డి సర్కార్కి పాపం తన యొక్క క్యాబినెట్లో సంతృప్తిగా పనిచేసేటువంటి పరిస్థితి లేదు, తన ఎమ్మెల్యేలను సంతృప్తిగా పనిచేసేటువంటి పరిస్థితి లేదు, చివరికి తన అధినాయకత్వం కూడా రోజు రోజుకు క్షణక్షణం దినదినగండంలాగా ఇక సర్కారు సాగుతున్నటువంటి పరిస్థితి కూడా గమనించక తప్పదు. గ్రహించే ఏదో చావుబోయి కన్నులొట్ట అన్నట్టుగా ఏది ఏమైనా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో తను వెనకడుగు వేయక తప్పలేదు. కానీ చెప్పేటువంటి మాటల్లో వెనకడుగు వేసినటువంటి విషయం చెప్పకపోవడం అనేది ప్రజలు గమనిస్తూ ఈ యొక్క తీర్పును ఏ విధంగా ఇవ్వబోతారో మనం చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా గొప్పగా చెప్తున్నారు, ఇది రైతుల కోసం మేము పుట్టాము, రైతుల కోసం అనేక సేవలు చేస్తున్నాము అనేది చెప్తున్నా కానీ తన మనస్సాక్షికి ఎప్పుడు కూడా తెలుసు తుమ్మల నాగేశ్వరరావు గారు ఒకవైపు రైతులకు మనం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోయామే అనేటువంటి బాధ వారిలో ఉన్న పైకి మాత్రము చెప్పక తప్పట్లేదు. ఇది ఫోన్ ట్యాపింగ్ కేసులను లేదా జల వివాదమనో లేదా మరొకటి మరొకటని ఈ విధంగా టాపిక్ డైవర్ట్ చేస్తూ మనుషుల సం సంబంధాలను డైవర్ట్ చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం నడుస్తున్నది తప్పితే ఏది ఏమైనా సంతృప్తిగా జరిగేటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం ఈ రాబోయే మూడు సంవత్సరాల్లో కూడా అనేక ఇబ్బందులకు ఒడిదుడుకులకు లోనయ్యేటువంటి పరిస్థితి ఉందనేది కూడా ఈ కాలం చెప్తున్నది. ఏది ఏమైనా ఒక మంచి ప్రభుత్వం ఈ మూడు సంవత్సరాలు మంచి నిర్ణయాలు తీసుకొని రైతులకు మేలు చేయాలని, రైతుల అసంతృప్తి నుంచి బయటకు వచ్చేలాగా చూడాలని, ప్రజలకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూడాలని కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తున్నది. జై జవాన్, జై.